ఒకటి ముందుగా క్లారిఫై చేయాల్సింది ఏంటంటే, ఓకే, సాక్షి ఛానల్లో స్క్రోలింగ్ ఇచ్చినట్లుగా ఏదో వ్యాఖ్యలు, క్రమశిక్షణ చర్యలు, అందుకని సస్పెన్షన్ అనేది పూర్తి అబద్ధం. అది కాదు సస్పెన్షన్ ఆర్డర్లో ఇచ్చిన గ్రౌండ్స్. యాజ్ యూజువల్ సాక్షి ఛానల్లో అబద్ధాలు ప్రచారం చేశారు, కానీ వాళ్ళ పేపర్లో కరెక్ట్గా రాసినట్టుగా, ఈ ఆర్డర్ ప్రకారం రాసినట్టుగా ఉంది. ఈ ఆర్డర్ ప్రకారం సస్పెన్షన్ చేయడానికి గ్రౌండ్స్ చూపించింది ఏమిటంటే, నా మీద ఒక క్రిమినల్ కేసు ఉన్నదని, he has tried to influence witnesses relating to the criminal trial అంట. అసలు ఆ కేసులో నా మీద ఏసీబీ వాళ్ళు కేసు పెట్టిన మాట వాస్తవం. అది ఎప్పుడు క్రిందట సంవత్సరం మార్చిలో పెట్టారు, అంటే సంవత్సరంన్నర అవుతుంది దాదాపుగా. పెట్టిన వాళ్ళు ఇప్పటి వరకు దాంట్లో ఛార్జ్షీట్ వేయలా, ట్రయల్ అనేది స్టార్ట్ కాల. అసలు ఛార్జ్షీట్ వేయకుండా ట్రయల్ ఏంటి, విట్నెస్ని బెదిరించడం ఏమిటి? మరి ఏ తీసేసిన తహసీల్దార్ గారు ఇచ్చాడో ఇలాంటి రిపోర్టు, లేకపోతే ఏ పనికిమాలిన సలహాదారుడు ఇచ్చాడో తెలియదు. ట్రయలే లేకుండా విట్నెస్ని ట్యాంపర్ చేయటం ఏంటి? ట్రయల్ ఎక్కడుంది? సో ఇది ఎంత మళ్ళా ప్రభుత్వాన్ని ఏ రకంగా తప్పుదారి పట్టించారో అనేది ఈ సస్పెన్షన్ ఆర్డర్ చూస్తే తెలుస్తుంది.
అంటే క్రిమినల్ కేసు ట్రయల్లో ఉన్నప్పుడు, లేకపోతే క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నప్పుడు ఒక ఆఫీసరు పోస్టింగ్లో ఉండటం కరెక్ట్ కాదు అని 3(3) చెప్తుంది.
అండ్ కరెక్ట్ 3(3) అదే చెప్తాంది, కరెక్ట్. ఇక్కడ సమస్య 2-3 ఉన్నాయి లీగల్గా మాట్లాడాలంటే. 3(1) కింద ఆల్రెడీ సస్పెండ్ చేశారు, దాన్ని హైకోర్టు కొట్టేసింది, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇల్లీగల్ అని కొట్టేసింది. దాని మీద గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది, సుప్రీంకోర్టులో ఓడిపోయింది. సుప్రీంకోర్టులో వేసిన ఎస్ఎల్పి డిస్మిస్ చేశారు, అంటే హైకోర్టు ఆర్డర్ అప్హోల్డ్ చేసినట్టు. ఒకసారి 3(1) కింద చేసిన సస్పెన్షన్ని హైకోర్టు కొట్టేసినప్పుడు అదే కారణాలు చూపిస్తూ మళ్ళా 3(3) కింద ఇంకొకసారి సస్పెండ్ చేయడానికి ఎక్కడ అధికారం ఉంది? అంటే ఒకే ఇష్యూ మీద రెండుసార్లు అరెస్ట్ చేస్తారా ఏమన్నా ప్యారలల్గా తీసుకోవాలంటే? కాబట్టి ఈ లీగల్గా ఇవేమీ చెల్లవు, ఇవి న్యాయ సమీక్షకు నిలబడే నిర్ణయాలు కావు. అంతేకాకుండా embarrass him in discharge of his duties అంట.
ఏం ఎంబారెస్మెంట్ ఉంది డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీస్లో? నా మీద ఇంతవరకు ఏ ఛార్జ్షీటే లేదు. అట్లా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద 12 సిబిఐ కేసుల్లో ఛార్జ్షీట్లు ఉన్నాయి, 6 ఈడీ కేసుల్లో ఛార్జ్షీట్లు ఉన్నాయి. ఆయనకి లేని ఎంబారెస్మెంట్ నాకేంటి? నా మీద ఛార్జ్షీటే లేదు. పోనీ రాజకీయ నాయకులకి నైతికంగా వర్తిస్తాయో లేవో మీ ఇష్టం. మరి శ్రీలక్ష్మి గారి మీద కూడా ఉన్నాయిగా కేసులు, ఛార్జ్షీట్లు ఉన్నాయిగా. ఆమెకు వర్తించని రూల్ నాకెలా వర్తిస్తుంది ఒకే సర్కమ్స్టాన్సెస్లో? ఇది ఆర్టికల్ 14 కింద ఉన్న సమానత్వం అనే ప్రాథమిక హక్కుకు భంగం కాదా? ఇవన్నీ పట్టుకుని నేను మళ్ళీ కోర్టుకు పోయి పోరాడాల్సిందే.
ఫర్దర్గా మీరు ఏం ప్రొసీడ్ అవబోతున్నారండి ఈ సస్పెన్షన్ మీద?
అసలు ఆ ఎఫ్ఐఆర్ ఏసీబీ వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్లో ప్రతి అక్షరం, ప్రతి వాక్యం అబద్ధం, ప్రతి వాక్యం అబద్ధమే. అబద్ధం అని నిరూపించడానికి ఇన్ని కట్టల కాగితాలు ఉన్నాయి నా దగ్గర, పబ్లిక్ డొమైన్లోనే ఉన్నాయి కాగితాలు. సంవత్సరంన్నర నుంచి కొండను తవ్వుతా ఉన్నారు, తవ్వుతా ఉన్నారు, ఇంతవరకు ఎలకను కూడా పట్టుకోలే, ఇంతవరకు ఛార్జ్షీట్ వేయలా. అసలు వాళ్ళ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందో నాకు తెలియదు. ఎంక్వైరీలో ఉన్న ఎవిడెన్సే కనుక ఎవిడెన్స్ అయితే అసలు అది ఎవిడెన్సే కాదు, ఏమీ లేదు. ఒక్క రూపాయి అవినీతి జరగని దగ్గర అవినీతి నిరోధక కేసు ఏంటండి, నాకు అర్థం కాదు. ఇజ్రాయెల్ కంపెనీ, ఇజ్రాయెల్ కంపెనీ అంటారు, అదేమన్నా సూట్ కేస్ కంపెనీయా లేదా కలకత్తా కంపెనీయా? వీళ్ళు 2 ఉత్తరాలు రాశారు ఇజ్రాయెల్ కంపెనీకి, మీకు ఇండియాలో రిప్రజెంటేటివ్ ఎవరు, మీకు ఈ కంపెనీతో సంబంధం ఏంటి, ఆ కంపెనీతో సంబంధం. వాళ్ళు 2 ఉత్తరాలకి తీరిగ్గా ఓపికగా సమాధానం చెప్పారు. వాళ్ళు అదే రాశారు, బాబు మేము ఒక పరువు గల కంపెనీ, మేము ఇంటర్నేషనల్ చట్టాలకి, ముఖ్యంగా అవినీతి నిరోధక చట్టాలకు లోబడి పనిచేస్తాం. ఈ ఇష్యూలో, ఈ టెండర్లో, ఈ ఎక్విప్మెంట్కి సంబంధించి మేము ఎవ్వరికీ ఒక రూపాయి కమిషన్ కానీ లంచం కానీ ఏ రూపంలోనూ మేము ఎవ్వరికీ ఒక రూపాయి కూడా చెల్లించలేదు అని వీళ్ళు అడగకపోయినా కానీ వాళ్ళంతటా వాళ్లే స్వచ్ఛందంగా చెప్పారు. చెప్పినా కూడా మళ్ళీ ఏసీబీ కేసు ఏంటి, ఎఫ్ఐఆర్ ఏంటి, ఎక్కడ ఎవడు ఒక రూపాయి తీసుకున్నాడని మీకు ఏ ఆధారం ఉందని? ఏమీ లేదు. ఇట్లాంటి ఆఫీసర్లు చేసే పనుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు, వ్యవస్థలకు చెడ్డ పేరు.
ఇప్పుడు రాజ్యాంగానికి లోబడి, చట్టబద్ధ పరిపాలనకు లోబడి పనిచేసే వ్యవస్థల్లో ప్రతి ఒక్కరికి పరిమితులు ఉంటాయి. అది డీజీపీ కావచ్చు, చీఫ్ సెక్రటరీ కావచ్చు, చీఫ్ మినిస్టర్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఎవరి పరిమితులు వాళ్ళకు ఉంటాయి. ఆ పరిమితులకు లోబడి పనిచేయడం వరకు ఇబ్బంది లేదు. మంచి పనులు చేయడానికి పెద్ద లిమిట్స్ ఏమి ఉండవు, ఎన్నైనా చేయొచ్చు మంచి పనులు. కానీ చెడ్డ పనులు చేయడానికి కొన్ని పరిమితులు ఉంటాయి. లేదు అని చెప్పి ఆ పరిమితులను దాటి ఎవరైనా ప్రవర్తిస్తే అది ఇవాళ కాకపోతే రేపైనా దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, 2 ఏళ్ల తర్వాత కావచ్చు. ఎవడు వదిలిపెడతాడు? నేనైతే అసలు వదిలిపెట్టను. అది విషయం.
అంటే పరిణామాలన్నీ చూస్తుంటే ప్రభుత్వం మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది అనుకుంటున్నారా?
మిమ్మల్ని ఎందుకు?
అయితే మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
నన్నే ఎందుకు టార్గెట్ అని అంటే ప్రభుత్వం టార్గెట్ చేయట్లా. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు, కొన్ని శక్తులు టార్గెట్ చేస్తున్నాయి. ఎందుకు అని అంటే కారణాలు చాలా ఉన్నాయి. నేను ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినాడు ఈ రాష్ట్రాన్ని తగలబెట్టడానికి ట్రై చేస్తే తగలబడకుండా ఆపు చేశాను కాబట్టి కోపం. కోడికత్తి కేసు ఘటనని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు. కొన్ని గంటల్లోనే దాన్ని సమర్థవంతంగా ఆపు చేశాం. అందుకని కోపమేమో కొంతమందికి. ఇలాంటి వెధవ పనుల్ని, ఎన్నో పనుల్ని ముందుకు వెళ్లకుండా ఆపాము. లేకపోతే ఎన్నో అభండాలు వేశారు, ఎన్నో పిటిషన్లు పెట్టారు. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఎన్నో పిటిషన్లు పెట్టారు. 3 ఏళ్ళు అయింది, ఒక్క పిటిషన్లో కూడా ఒక్క తప్పు చేసినట్టుగా ఎక్కడ సాక్ష్యం లేదు, ఎక్కడ నిరూపణ లేదు. మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే ఏం చెప్పాలి? ఇవి చాలు ఆ కారణాలు, ఉదాహరణలు.
అంటే మీరు 23 మంది ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావడంలో మీరు క్రియాశీలక పాత్ర పోషించారనే ఆరోపణ కూడా మీ.
ఈ 23 మంది ఎమ్మెల్యేలు, 23 మంది ఎమ్మెల్యేలని సోషల్ మీడియా, పేటీఎం సోది ఎన్ని రోజులు చెప్తారండి? 23 మందిలో 22 మంది బతికే ఉన్నారు. ఆ 22 మందిని వెళ్ళి అడగొచ్చు కదా, ఏమయ్యా వీడు ఏం చేశాడు మీ విషయంలో, వీడి పాత్ర ఏమిటని అడగొచ్చు కదా. నా పాత్ర మీద ఏమన్నా నేనేమన్నా తప్పు చేసినట్లుగా ఉంటే నా మీద కేసు పెట్టండి, ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, ఏ చట్టం కింద నేను ఏ తప్పు చేశానో యాక్షన్ తీసుకోండి. అంతేగాని 23 మంది ఎమ్మెల్యేలు సోది చెప్తారు ఎందుకు? రాజ్భవన్ గేట్ల దగ్గర ప్రభుత్వాలను పడగొడతానని నేనేమైనా మాట్లాడానా? రాజకీయాలు రాజకీయాల్లాగా ఉంటాయి, రాజకీయ నాయకులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, దానికి నాకేం సంబంధం? నాకు సంబంధం ఉంది అంటే కేసు పెట్టండి, ఏమైనా ఉంటే తప్పు చేస్తే.
ఈ సోది మాటలు ఎందుకు?
మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేశారని రాత్రి నుంచి ప్రచారం జరుగుతుంది.
అదే చెప్పేది.
మీడియాలో వస్తుంది.
ఇప్పుడు ప్రచారం చేయడం వేరు, కాగితం మీద లేదుగా. కాగితం మీద ఇంకొకటి చూపిస్తారు. ఆ మనసులో ఉన్నది ఏదో కాగితం మీద పెట్టమని దానికి సమాధానం చెప్తా. తెరచాటం చేసే ప్రచారాలకు నేనేం సమాధానం చెప్తా?
సస్పెన్షన్ ఎలా ఫేస్ చేయబోతున్నారు సార్?
ఇప్పుడు దీని
ఈ కేసులు కానీ సస్పెన్షన్ కానీ ఇప్పుడు జరిగింది కదండి.
ఇప్పుడు ఆల్రెడీ
అంతకుముందు చాలా కాలం పోరాడి మళ్ళీ సస్పెన్షన్ రివోక్ చేయించారు. ఇప్పుడు మళ్ళీ సస్పెండ్ చేశారు ఏదో వేరే రీజన్స్ మీద. దాన్ని మీరు ఎలా ఫేస్ చేయబోతున్నారు భవిష్యత్తు?
పోరాటం అనేది తప్పదు, పోరాటం తప్పదు. యాక్చువల్గా ఆ ఎఫ్ఐఆర్ పరమ లోపభూయిష్టం, అందులో ఒక్క వాక్యంలో కూడా నిజం లేదు అని కోర్టుకు పోయి యాక్చువల్గా నేను క్వాష్ పిటిషన్ వేయాల్సి ఉండింది. హైకోర్టుకి యాసంకాలం సెలవులు రావడంతో లేట్ అయింది. అదొక క్వాష్ పిటిషన్ వేయాలి. నా మీద ఇంకో రెండు ఎంక్వైరీలు పెండింగ్ పెట్టారు. అవి తొందరగా చేయండి అని చెప్తున్నా. సంవత్సరం అయింది, ఒక్కటి ముందుకు కదలరు. లెటర్లు కూడా పెట్టాను చీఫ్ సెక్రటరీకి, తొందరగా ముగించండి, ఎందుకు ఏళ్ల తరబడి పేరుకుపోతాయి. వాటి మీద కూడా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. అలాగే నా మీద జరిగిన ఆ ఎంక్వైరీ టైంలో కొన్ని దొంగ పత్రాలు, ఫోర్జరీ పత్రాలు పెట్టారు. దాని మీద చీఫ్ సెక్రటరీకి ఇప్పుడు 3 సార్లు లెటర్ పెట్టా, ఏమి యాక్షన్ లేదు. దాని మీద కూడా లీగల్గా ముందుకెళ్లాల్సి ఉంది. అలాగే మార్చి 21వ తారీఖున మీకు గుర్తుండే ఉంటుంది, ఆ డిఫమేషన్ వేయడానికని, ఆ పెగాసస్ విషయంలో డిఫమేషన్ వేయడానికని సిఎస్ని గవర్నమెంట్ పర్మిషన్ అడిగా. వాళ్ళకున్న వ్యవధి 12 వారాలు, 12 వారాలు అయిపోయినాయి. వాళ్ళు ఏం సమాధానం చెప్పాలా. కాబట్టి నేను ఇప్పుడు డిఫమేషన్ కేసు వేయడానికి నాకు పూర్తి హక్కులు వచ్చినాయి. ఆ డిఫమేషన్ కేసులు ఒకటి పర్సూ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి.
సహజంగా ఏసీబీ కేసు కానీ లేకపోతే ఎవరైనా కేసు పెడితే ఛార్జ్ షీట్ వేయడానికి సర్టెన్ టైం ఉంటుంది, లిమిటెడ్ టైం ఉంటుంది. ఆ టైంలో వేయకపోతే ఇన్ఫెక్చువస్ అవుతుంది.
తెలియదు మరి ఆ టైం దాటిపోయిందో, నేను లీగల్గా ఒపీనియన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఏంటి సార్ బయట చివరికి ఈ ఆర్డర్ మీద కూడా మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేయబోతుంది.
యా చాలా కిందటిసారి గవర్నమెంట్ ఎలక్షన్లు అయిన తర్వాత ఇంకో 2-3 రోజుల్లో రిజల్ట్స్ వస్తాయనగా ఒక సీనియర్ మిత్రుడు, పాత్రికేయ మిత్రుడు, మీలాంటి వాళ్ళే ఒక ఆయన ఫోన్ చేసి చెప్పాడు. ఏమనంటే, సార్ వాళ్ళు కనుక గెలిస్తే మిమ్మల్ని 5 ఏళ్ళు ఉద్యోగం చేయనివ్వరంట, మిమ్మల్ని యూనిఫామ్ వేసుకొని ఇయ్యరంట, మిమ్మల్ని ఉద్యోగం నుంచి వెళ్ళగొట్టేదాకా వెంటపడతారని అంటున్నారు అన్నాడు. విని ఊరుకున్నాను. అలాగే రేపో ఎల్లుండో రిజల్ట్స్ డిక్లేర్ అవుతాయి అనగా నెల్లూరుకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి ఫోన్ చేసి రాత్రి 10 గంటలప్పుడు, మేము గెలవబోతున్నాం, నీ సంగతి ఏంటో తేలుస్తాం, నిన్ను వదిలిపెట్టాం అన్నాడు. ఆ అర్ధరాత్రి అప్పుడు ఏ మూడ్లో ఉండి ఫోన్ చేశాడో మనకెందుకు, నోట్లో నోరు పెడతాం అని చెప్పి విని ఊరుకున్నా. అదే ప్రజాప్రతినిధి నేనెప్పుడు నా సంగతి ఏమి తేల్చలేదు. కానీ నిన్న మీడియా ముందు బోర్మని ఏడ్చినట్టుగా నాకు ఇవాళ పొద్దున వార్తల్లో చదివా. అట్లా ఉంటుంది జీవితం అంటే. కాబట్టి ఉద్యోగంలో చేరినప్పటి నుంచి అన్యాయానికి వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా, అధర్మానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నా. ఇది కూడా అందులో భాగం అనుకుంటా.
ఆల్రెడీ వాళ్ళు అన్నట్టుగా 2.5 ఇయర్స్ మీరు బయట ఉన్నారు సార్, యూనిఫామ్ వేసుకోకుండానే ఉన్నారు ఆల్రెడీ.
ఇప్పుడు వేసుకున్నాగా,
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
ఇదే చెప్పానుగా, న్యాయ పోరాటం. న్యాయ పోరాటం లేట్ అయినా, న్యాయ పోరాటంలో న్యాయం దొరకకపోతే ధర్మ పోరాటం.
ఒక్క ab venkateswara rao విషయంలోనే ఇలా ఎందుకు జరుగుతుంది? చాలామంది ఆఫీసర్స్ అప్పుడు కూడా పనిచేశారు.
కేసు.
ఒకటి చెప్పాను కదండి, నేను నిజంగా కొన్ని ab venkateswara rao తప్పు చేశాడు కాబట్టి మేము వెంటబడుతున్నాం అని అంటే తప్పేంటో చూపించాలిగా. 3 ఏళ్ళు అయిపోయి ఇప్పుడు దాకా తప్పేంటో చూపించలేదు అని అంటే ఏంటి కారణం? చెప్పానుగా, రాష్ట్రాన్ని తగలబెట్టకుండా కాపాడాము చాలాసార్లు. అది బయటకు చెప్పుకోనేవి కావు ప్రతిదీ. నా వరకు నేను కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని బలమైన రాష్ట్రంగా నిర్మించడంలో శాయశక్తులా కృషి చేశాను. ఇప్పటికీ కృషి చేస్తూనే ఉంటాను, ఎప్పటికైనా చేస్తూనే ఉంటాను.